నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. Indian స్టార్స్లో best డాన్సర్స్లో junior NTR, Hrithik Roshan ముందు వరుసలో ఉంటారు. అలాంటిది ఈ ఇద్దరు కలిసి స్టెప్పులేస్తే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అనడంలో సందేహం లేదు. వార్ టూ రూపంలో ఆ అద్భుతం చోటు చేసుకోనుంది. యష్రాజ్ ఫిలిమ్స్ బ్యానర్లో రూపొందే స్పై యూనివర్స్కి ఎంతో క్రేజ్ ఉంది. ఈ యూనివర్స్లో భాగంగా వార్కి సీక్వెల్గా ప్రస్తుతం వార్ టూ తెరకెక్కుతుందన్న సంగతి తెలిసిందే. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తున్న ఈ యాక్షన్ థ్రిల్లర్లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నారు. ఇద్దరు బిగ్గెస్ట్ స్టార్స్ నటిస్తున్న సినిమా కావడంతో వార్ టూ పై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయి. ఇంతవరకు అఫీషియల్గా ఒక్క పోస్టర్ కూడా విడుదల కాకుండానే ఇండియాలో మోస్ట్ అవైటెడ్ ప్రాజెక్ట్స్లో ఒక్కటిగా పేరు తెచ్చుకుంది. ఇప్పుడు వార్ టూకి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ ఈ సినిమాపై మరింత ఆసక్తి కలిగిస్తోంది. వార్ టూ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. ఈ రోజు అంటే మార్చ్ నాలుగు నుంచి యష్ రాజ్ స్టూడియోస్లో హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కాంబినేషన్లో డాన్స్ సీక్వెన్స్ను షూట్ చేస్తున్నారు. ప్రీతం స్వరపరిచిన ఈ సాంగ్ ఎంతో ఎనర్జెటిక్గా ఉంటుందని తెలుస్తోంది. ఆ ఎనర్జెటిక్ మ్యూజిక్కి తగ్గట్టుగానే బోస్కో మార్టిన్ అదిరిపోయే స్టెప్లతో కొరియోగ్రఫీ చేస్తున్నాడట. దాదాపు వారం రోజుల పాటు ఐదు వందల మందికి పైగా డాన్సర్లతో భారీ స్థాయిలో ఈ సాంగ్ని చిత్రీకరిస్తున్నట్లు సమాచారం. వార్ టూ సినిమాలో వన్ ఆఫ్ the హైలైట్స్లో ఒక్కటిగా హృతిక్ ఎన్టీఆర్ కాంబో సాంగ్ నిలవనుందని అంటున్నారు. కాగా వార్ టూ చిత్రం ఈ ఏడాది ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ సినిమాపై నెలకొన్న అంచనాలు చూస్తుంటే టాక్తో సంబంధం లేకుండా మొదటి రోజే వరల్డ్ వైడ్గా రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ రాబట్టే అవకాశం ఉంది. ఒక పాజిటివ్ టాక్ వస్తే ఫుల్ రన్లో వరల్డ్ వైడ్గా వెయ్యి కోట్లకు పైగా గ్రాస్ రాబట్టే ఛాన్స్ ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.